హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కింద కామెంట్ కూడా చేసేయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ పైన కాపర్ అలాగే మెహందీ కలర్ ఉంటుంది కదా, సో అది అంటే మన మామూలుగా మాట్లాడుకుంటాం కదా నషం కలర్ అట్లా అంటాం కదా, అదనమాట. తర్వాత సిల్వర్ కలరు, ఈ త్రీ కలర్స్తో డిజైన్ అనేది వేస్తున్నానండి. ఇక్కడ శారీ వచ్చేసి ఇలా ఉంది, నషం కలరు శారీ, కింద బార్డర్ వచ్చేసి మెరూను, అలాగే సిల్వర్ అనేది లైట్గా ఉంది. అందుకని ఈ త్రీ కలర్స్తో డిజైన్ అనేది వేస్తున్నానండి. డిజైన్ వచ్చేసి న్యూ డిజైనేనండి, కాకపోతే ఫినిషింగ్ ఎందుకో కరెక్ట్గా లేదు అని నాకు అనిపిస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు వేసాను ఈ డిజైన్, కాకపోతే కస్టమర్కి చూపించడానికి చాలా తక్కువగా ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే డిజైన్ బాగుంటేనే మనకు మంచి నేమ్ అనేది వస్తుంది. డిజైన్ బాగాలేదనుకోండి అది వాళ్ళకి అర్థం కాదు, వీళ్ళే ఏదో మిషన్ సెట్టింగ్ అనేది చేంజ్ చేశారు, దారం పల్చగా వేశారు, దారం పైకి లేస్తుంది అన్న కాంప్లిమెంట్ అయితే మనకు వస్తుందన్నమాట. బయట వాళ్ళు అనుకుంటారండి మిషనే వర్క్ వేస్తుంది, వీళ్ళకి ఏం పని ఉండదు, కూర్చున్న దగ్గర డబ్బులు వస్తాయి అనుకుంటారు. కాకపోతే దీని బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎట్లా ఉంటుందనేది ఓన్లీ వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుసండి. అందుకే మీకు కూడా ఒకసారి తెలియాలి కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెనకాల పేపర్ అనేది ఉంటుందన్నమాట. ఈ పేపర్ అంతా కూడా నీట్గా రిమూవ్ చేసేయాలండి. డైరెక్ట్గా బ్లౌజ్ అయితే కుట్టుకోకూడదు, ఎందుకంటే ఒకసారి వాటర్లో తడిపేసిన తర్వాత లోపల ఉన్న పేపర్ అంతా కూడా గట్టిగా అయిపోతుందన్నమాట. కాబట్టి పేపర్ అంతా కూడా నీట్గా తీసుకోవాలి. ఆ తర్వాత ఈ ఫ్లవర్స్ పైన ఎక్స్ట్రా థ్రెడ్ అనేది ఉంటుంది. ఆ పైన ఉన్న థ్రెడ్ అంతా కూడా నీట్గా రిమూవ్ చేసిన తర్వాతే స్టోన్స్ అనేది పెట్టుకోవడానికి బాగుంటుందండి. వర్క్ నీట్గా లేకపోయిందనుకోండి, వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కాబట్టి మనము డబ్బులకి తగ్గట్టుగా పని అనేది చేయాలి. ఈ డిజైన్లో పాట్ నెక్ ఉంది, అలాగే బోట్ నెక్ ఉందండి. ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళకు డిజైన్ అనేది వేయాలి. అయితే ఈ డిజైన్ చూడడానికి మాత్రమే బాగుంటుంది. ట్రెండింగ్లో మనకు కట్ వర్క్ అనేది ఇచ్చేసారు, అలాగే లైన్స్ కూడా ఉంది కాబట్టి ఈ డిజైన్ చూడగానే అట్రాక్ట్ అనేది చేస్తుంది. కాకపోతే ఫ్లవర్స్ అనేది అంత నీట్గా లేవండి, లీవ్స్ కూడా మొత్తం దారాలు అనేది పైకి లేస్తుంది. కాబట్టి నేను కస్టమర్స్కి చూపించకపోవడానికి ట్రై చేస్తాను. ఇంకా వాళ్ళు అదే కావాలి అంటే మాత్రం వేయాల్సిందే, తప్పదు కదా. నేను ఈ డిజైన్ తీసుకున్నప్పటి నుంచి ఒక 7-8 మెంబర్స్కి మాత్రమే వేశాను, ఎందుకంటే నేను ఎవరికి చూపించలేదు ఈ డిజైన్ బాగాలేదు అని చెప్పేసి. కాబట్టి ఎవరైనా కస్టమర్ ఈ డిజైన్ కావాలి అని అడిగితే కొంచెం ఆలోచించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ డిజైన్ అనేది తీసుకోండి. నాకైతే డిజైన్ నచ్చట్లేదు అనమాట. ఒకసారి కస్టమర్ దగ్గర మనకు రిమార్క్ అనేది వచ్చిందనుకోండి, ఇంకా బ్లౌజులు అనేవి రావు. ఎందుకంటే వాళ్ళు ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర అట్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. మళ్ళీ ఒక బ్లౌజు వాళ్ళకు మంచిగా వేసేయలేదనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారంటే మిగతా బ్లౌజులు కూడా ఇట్లనే పాడు చేస్తారు అని అనుకుంటారు. కాబట్టి ఒకసారి చూసుకొని తీసుకోండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి శారీస్ బ్లౌజు ఎలా ఉన్నాయనేది. సో ఆ శారీస్ అన్నీ కూడా పీకో అనేది చేసి పెట్టుకున్నాను. వీటి బ్లౌజ్ అనేది నిన్న వచ్చాయన్నమాట.
హిమ్మింగ్కి బయటికి ఇస్తానని చెప్పాను కదండి. సో ఆ బ్లౌజులు అయితే ఆవిడ తీసుకొచ్చింది. మీకు కూడా చూపిద్దాం కదా, డిజైన్స్ ఏమైనా కొత్తగా ఉంటే వేయించుకుంటారు అని చెప్పేసి చూపిస్తున్నా. ఈ డిజైన్ వచ్చేసి బ్రైడల్ లుక్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ డిజైన్ నేను వేసేటప్పుడు ఒక వీడియో అనేది షూట్ చేశానండి. మీకు రేపటి వీడియోలో వీడియో అనేది వస్తుందన్నమాట, ఈ బ్లౌజ్ ఎట్లా ఉంటుంది అనేది. ఇది వచ్చేసి ర్యాండమ్గా చూపిస్తున్నాను అంతే. కట్ వర్క్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ హెవీగా ఉంటుందన్నమాట. ఈ కస్టమరు కొలత బ్లౌజు, శారీ, అలాగే బ్లౌజ్ ఇవన్నీ కూడా పెట్టేశాను. ఆ తర్వాత నెక్స్ట్ కస్టమర్ శారీస్ వచ్చేసి ఇవన్నమాట. సో ఈ శారీకి వెనకాల పైపింగ్ అనేది చేశానండి. సన్నగా మనం థ్రెడ్ పెట్టేసుకొని పైపింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి మంచిర్యాల పంపించాలన్నమాట. చాలా రోజులు అయిపోయింది వీళ్ళు కూడా ఇచ్చేసి. ఈ మధ్యలో కొంచెం టైం లేకపోవడం వల్ల కొంచెం లేట్ అయింది. ఇప్పుడు అన్సీజన్ కాబట్టి అన్నీ వెనకాల ఉన్న బ్లౌజెస్ అన్నీ కూడా రోజుకు ఒక 3-4 అలా కంప్లీట్ చేసుకుంటూ ఉంటున్నాను. సో దేని దానికి పెట్టేసి ఇస్తే వాళ్ళకు కూడా చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. దీనికి కూడా సన్నగా వైర్ థ్రెడ్ పెట్టేసి పైపింగ్ అనేది చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. మంచిగా నీట్గా వచ్చేసింది అనమాట. మీకు బ్లౌజులు తొందరగా కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు కొత్తగా వచ్చిన టిప్ అనేది యూస్ చేసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, ఆ గ్లూ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్, ఫ్రంట్, హ్యాండ్స్ అతుకులు లేకపోతే కనుక హ్యాండ్స్ కూడా మీరు గ్లూతోనే అంటించుకోవచ్చండి. మధ్యలో వెహికల్ సౌండ్ అనేది వస్తుంది, అందుకని చెప్పేసి ఆ వాయిస్ అనేది కట్ చేసుకుంటూ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కొంచెం ఇలాగే డిజైన్ అనేది పెట్టేశాను. హోల్ పెట్టేసి దానికి థ్రెడ్స్ పెట్టేశాను అనమాట. కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనం బయట వాళ్ళకి ఎన్నో డిజైన్స్ ఎన్నో మోడల్స్ పెట్టేసి కుట్టుకుంటాం, కానీ మనం కుట్టుకుందామంటే ఎందుకో టైం ఉండకనో తెలీదు, లేకపోతే అందరికీ కుట్టేసి బోర్ కొడుతుందో ఏమో అర్థం కాదండి. నేనైతే మోస్ట్లీ రౌండ్ నెక్ పెట్టేసుకొని పైపింగ్ వేసుకోవడానికే ట్రై చేస్తాను, లేకపోతే నార్మల్గా అయినా హెమ్మింగ్ చేసుకుంటానే తప్ప ఎక్కువగా డిజైన్స్ అనేది అసలు పెట్టలేకపోతున్నాను నా బ్లౌజెస్కి. అలాగే ఈ వర్క్స్ అనేది వచ్చినాయి కాబట్టి మామూలుగా ఎక్కువ రేటు ఉన్న శారీస్కి వర్క్ వేయించుకోవడము అట్లాగే అయిపోతుందన్నమాట. ఒకప్పుడు డిజైన్స్, లేసులు, ప్యాచెస్ అని ఎన్ని ఉన్నాయో అసలు ఇప్పుడు వాటి జోలికే ఎవరు వెళ్ళట్లేదండి. సో ఈ కస్టమర్ వచ్చేసి 3 శారీస్ 3 బ్లౌజెస్ అనేది ఇచ్చేసారనమాట. అవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి ప్యాక్ చేశాను. ఇప్పుడు ఇవి మంచిర్యాలకి పంపించాలి. ఆ తర్వాత ఇదొక వర్క్ అనమాట. ఇంతకుముందు వీడియోలో మీకు క్లాత్ అనేది వర్క్ చేసేటప్పుడు పెట్టాను కదా, సో అది వచ్చేసి కుట్టేసిన తర్వాత లుక్ అనేది ఇలా ఉంది. బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ వచ్చేసి లైన్స్ ఉంటుంది, చాలా బాగుంటుందండి డిజైన్. ఇది వచ్చేసి మా ఊరు వాళ్ళదనమాట, వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాలి. ఇది వచ్చేసి ఇంకొక శారీ, దీనిపైన బ్లౌజు నేను కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అనేది పెట్టేశాను. అది వచ్చేసి కవర్లో ఉండిపోయింది. అవన్నీ కూడా ప్యాక్ చేసి ఇంటికి పంపించాలి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేసేయండి.